నేను కూడా నా కొడుకుతో కలిసి పాట పాడాను. ఎక్కడో చూసేయండి. Welcome to Chandoo Talks. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. పొద్దున్నే లేచి పూజ చేసుకొని రెడీ అయిపోయాను. సారీ, ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి కాస్త లేట్ అయిపోతుంది. బట్ సాటర్డే ఈ వీడియో తీసానండి. సో సాటర్డే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత కింద గార్డెన్లోకి వెళ్ళేసరికి బటర్ఫ్లై అందంగా ఎగురుతూ ఉంటే అసలు వదులుకోవడం ఎందుకని చెప్పి దానికి వీడియో తీసాను అనమాట. చాలా చాలా అందంగా ఉందండి. మంచి కలర్స్తోని బ్లాక్, ఆరెంజ్, వైట్ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. జీవితంలో కొన్ని అనుకున్నా జరగవు, కొన్ని అనుకోకుండా సడన్గా జరుగుతాయి. సో ఈరోజు నా జీవితంలో అలాంటి సడన్గా జరిగిన విషయాన్ని మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాను. ఇంకా చూడ్డానికి ముందు వీడియో స్టార్ట్ చేసేద్దాం. శనివారం మార్నింగ్ నుంచి ఏం జరిగిందో, ఈవినింగ్ హఠాత్తుగా ఏం జరిగిందో చూసేద్దాం. సహర్ష్ని ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ దగ్గర తీసుకెళ్ళాలి. సో దానికోసం వాడికి హెయిర్ కటింగ్ చేయించి నీట్గా డ్రెస్సింగ్ చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. ఏళ్ళు ముందు వరకు వాడికి హెల్త్ సలూన్ తీసుకెళ్ళాలి అంటే మాకు ఏడుపు వచ్చేసేది. ఎందుకంటే నేను మా హస్బెండ్ ఇద్దరు కలిసి వాడిని పట్టుకొని ఉంటే వాడు ఏడుస్తూ ఏడుస్తూ బలవంతంగా హెయిర్ కటింగ్ చేయించుకునేవాడు. వాడికంట మా ఒళ్ళంతా హెయిర్ పడిపోతూ ఉండేదన్నమాట. సో అంత ఇరిటేషన్గా ఉండేది. ఇప్పుడు చూస్తే వాడు ఇంట్రెస్ట్గా అసలు ఏంటంటే వాడినే స్టైల్ అడుగుతున్నారు అంటే ఎలా చేయాలి అంటే కిందనంతా వద్దంట. సో ఇలా మిలిటరీ కటింగ్ చేయించుకుంటున్నాడు. చూసారు కదా, పెరిగిపోతున్నాడు అనమాట. దీన్ని బట్టే తెలుస్తుంది. ఇంకా అద్దంలో పదే పదే చూసుకుంటున్నాడు, హెయిర్ ఎలా కట్ చేస్తున్నాడు, బాగుందా బాగాలేదా అని పదే పదే చూసుకుంటున్నాడు. అసలు కొంచెం కొంచెం పెరుగుతున్న కొద్దీ ఇలాంటి ఇంట్రెస్ట్లు కూడా పెరిగిపోతాయి అనుకుంటా. చూసారు కదా, ఎంతలా చూసుకుంటున్నాడంటే ఆ బాగుందా బాగాలేదా.
ఎంత
ఫైనల్లీ వీడి హెయిర్ కట్ అయితే అయిపోయింది. ఇంటికి వచ్చి ఇక కుకింగ్ ప్రాసెస్ మొదలు పెట్టేశాను. ఎందుకంటే మధ్యాహ్నం మేము ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేసుకొని ఆ తర్వాత భోజనం చేసి ఒక దగ్గరికి వెళ్ళాలి. అది ఏంటో కాసేపట్లో మీకు చూపిస్తాను. కాస్త చివరి వరకు చూడండి, ఏమనుకోకండి, ఊరిస్తున్నాను అని తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఇది మా లైఫ్లోని ఒక రకమైన ట్విస్ట్ అనే అనుకోవాలి. చాలా సంతోషంగా అనిపించింది. సో అందుకని మీకు చెప్పడానికి కాస్త టైం తీసుకుంటున్నాను. సో ఆ రోజు పొద్దున్న నేను పెద్దగా ఎక్కువ హెవీ ఫుడ్ వండకుండా ఆనపకాయతోని సరిపెట్టేసాను అనమాట. అవుతున్న మధ్యలోని నేను కాస్త రిలాక్స్ కొంచెం కాఫీ తాగా అనమాట. సో ఈలోగానే మా ఇంటికి ఒకటి వచ్చిందనమాట. అదేంటి అంటే సహర్ష్కి వాళ్ళ డాడీ స్కూల్ బ్యాగ్ కొన్నారు. సో ఈ స్కూల్ బ్యాగ్ కొనడానికి కారణం కూడా నేను చెప్తాను.
ఏంటమ్మది?
సో ముందే గిఫ్ట్ వచ్చేసింది వాడు చేసే ముందే.
ఈ స్కూల్ బ్యాగ్ చూడగానే వాడు చాలా సంతోషం అయితే ఇంక పట్టలేకపోయాం అనమాట. ఎందుకంటే అది ఆస్ట్రోనట్ స్కూల్ బ్యాగ్, వాడికి అసలే ఆస్ట్రోనట్ అంటే చాలా ఇష్టము. సో అలాగే నేను బుక్ చేసిన ఇవి కూడా వచ్చాయన్నమాట. సో ఈ విండ్ బెల్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకని బుక్ చేసుకున్నాను. అండ్ ఈవినింగ్ అవుతూనే ప్రోగ్రామ్ కూడా మొదలైపోయింది. దీనికే మేము రావాలి అని అనుకున్నామండి. మార్నింగ్ నుంచి మేము ప్లాన్ చేసుకుంది దీనికోసమే అనమాట. సో ఈరోజు సహర్ష్ ఇక్కడ పాడబోతున్నాడు. సో ఇంత పెద్ద స్టేజ్ మీద పెద్ద పెద్ద అందరూ అంటే మ్యూజిషియన్స్, తర్వాత గిటారిస్ట్, తర్వాత వయలినిస్ట్, తబలా, సితారా, ఇవన్నీ ప్లే చేసే పెద్ద పెద్ద మనుషుల ఎదురుగా వాడు పాడబోతున్నాడు అంటేనే అసలు చెప్పలేదన్నమాట. అంటే ప్రోగ్రామ్ అయినంత వరకు అసలు మేము కాళ్ళు నేల మీద లేవన్నమాట. టెన్షన్ పడుతూనే ఉన్నాము. చాలా చాలా ఫింగర్ క్రాస్ చేసుకుంటూ వాడు పాడతాడా లేదా, కూర్చుంటాడా లేదా అని భయపడుతూ అలా ప్రోగ్రామ్ అయినంత వరకు టెన్షన్ పడుతూనే ఉన్నాం అనమాట. సో ఫైనల్లీ ఇలా జరిగింది. వాళ్ళ మేడంకి వాడి మీద స్పెషల్ ఇంట్రెస్ట్, వాడంటే చాలా ఇష్టము. సో వాడిని ఒరే ఉండరా బాబు, నువ్వు సరిగ్గా నిల్చో, ఇదిగో ఇక్కడ ఉండు అని చెప్పి వాడిని నిల్చోబెడుతుంది. పిల్లలంతా ఎక్కడెక్కడ వాళ్ళు సో ఈ మ్యూజిక్ క్లాస్లో ఆ మ్యూజిక్ మేడం దగ్గర మాత్రమే కలుస్తారనమాట. సో వీక్లీ ట్వైస్ ఉండే
असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, इसी भावना के साथ हम दीप
మ్యూజిక్ క్లాస్లో వాళ్ళు కలుస్తారు. అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కోసం కలిసారనమాట. అందరూ హిందుస్థాన్ మ్యూజిక్ నేర్చుకుంటున్నారు ఆ మేడం దగ్గర. మేడం పేరు బ్రతాతి మ్యామ్ అనమాట. సో ఆవిడ బెంగాలీ అనమాట. బెంగాలీలోనే ఎక్కువగా పాటలు నేర్పిస్తూ ఉంటారు, మ్యూజిక్ కూడా నేర్పిస్తూ ఉంటారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దీపారాధన అయిన తర్వాత ఈ కథక్ డాన్స్తో స్టార్ట్ చేశారండి. అసలు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరు చాలా అద్దరిపోయేలా లెవెల్లో చేస్తున్నారు. డాన్స్ మాత్రం అద్దరగొట్టేశారనమాట. వాళ్ళు అక్కడ డయాస్ మీద వేస్తూ ఉంటే ఆటోమేటిక్గా కింద కూర్చున్న వాళ్ళందరికీ చేతులు కాళ్ళు కదిలిపోతున్నాయి. సో వాళ్ళకు కూడా డాన్స్ వేసేయాలి అన్నట్టుగా ఆ ఫీల్ వచ్చేసింది అనమాట. అంత బాగా చేశారండి వాళ్ళకి. కథక్ నేర్పించిన ఈ డాన్స్ టీచర్ పేరు పాపియా భౌమిక్ అనమాట. ఆవిడ చాలా సంవత్సరాలుగా కథక్ చాలా మందికి నేర్పించారంట. సో ఇప్పుడు ఈ పిల్లలు అలా వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఆవిడ వెనకాలండి ఇలా చేయాలి అలా చేయాలని ఆవిడ చెప్తూ ఉంటే నాకు అసలు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కొంచెం పెద్ద వయసు ఆవిడ అలా చెప్తూ ఉంటే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. కథ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు పాడడం మొదలుపెట్టారు. ఈ ఇద్దరు పిల్లలు సింజిని బసు గారి కూతుర్లు అనమాట. సో సింజిని బసు గారు ఫౌండర్ ఆఫ్ పర్ఫార్మింగ్ ఆర్ట్స్ అని ఒక ఆర్ట్ స్కూల్కి ఫౌండర్ అనమాట ఆవిడ. ఈ పిల్లలు ఇద్దరు వయలిన్ చాలా బాగా వాయించారు. సో దాని తర్వాత మళ్ళీ పాపియా భౌమిక్ మేడం వాళ్ళ స్టూడెంట్స్ వీళ్ళు. సో వీళ్ళు కూడా డాన్స్ వేశారు. డాన్సెస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది మన సహర్షే. సో నా కొడుకు ఆ స్క్రీన్ మీద అలా వస్తూ ఉంటే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. గురువు ఏమో బ్రతాతి మ్యామ్, బ్రతాతి మ్యామ్ దగ్గర వీళ్ళు అంతా స్టూడెంట్స్ అనమాట. సో ఆల్ the best నాన్న, బాగా పాడాలి అని నేను అన్నాను. బట్ మేడం ఏంటంటే నేను అక్కడికి వచ్చి నిల్చున్నాను కదా, సో మీరు కూడా పాడండి, మీరు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి. హర్ష్ పాట పాడుతున్నాడు కానీ వాడికి Sitting tolerance చాలా తక్కువ ఉంది. సో దానివల్లే వాడి చెయ్యి పట్టుకొని కూర్చున్నాను నేను. సో పాట అయితే పాడుతాడు కానీ ఒక చోట కూర్చోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు అనమాట. సో అటు ఇటు ఇటు అటు చూస్తూ పాట పాడుతున్నాడు. సో అందుకే మీకు పాట పాడుతున్నాడా లేదా అని డౌట్ రావచ్చు, అందుకే ముందే చెప్పేస్తున్నాను. హర్ష్కి చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. చాలా రాగాలు తీస్తూ ఉండేవాడు అనమాట. ఊరికే మేము టీవీస్లో సినిమా పాటలు అవి పెట్టినా కూడా వాడు కూడా ఇంట్రెస్ట్గా ఆ పాట పాడడము అది చేసేవాడు. అది అబ్జర్వ్ చేసే మేము మ్యూజిక్ క్లాస్లో పెట్టాము. సో మ్యూజిక్ క్లాస్లో కూడా వాడు ఒక రోజు క్లాస్ వినొచ్చు, ఒక రోజు వినకపోవచ్చు. బట్ చాలా ఇంట్రెస్ట్ చూపించకబట్టే కంటిన్యూ చేస్తూ వచ్చాము. సో ఆల్మోస్ట్ 3 years complete అయిపోయింది. సో పిల్లల్లోని Sitting tolerance లేకపోయినా, కాన్సన్ట్రేషన్ లేకపోయినా వాళ్ళు దేని మీద ఒక దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండొచ్చు. అదేంటో ఫైండ్ అవుట్ చేసి పెద్దవాళ్ళుగా అంటే పేరెంట్స్ వాటి మీద మనం ఇంట్రెస్ట్ని చూపించినప్పుడు వాటి మీద కాన్సన్ట్రేట్ చేయించడం మన బాధ్యతే. సో మ్యూజిక్ మీద వాడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు కాబట్టి మేము మ్యూజిక్ మీద వాడిని వదలకుండా ప్రాక్టీస్ చేయిస్తున్నాము. సో వాడు కూర్చోకపోవచ్చు కానీ చాలా బాగా పాడాడు.
వాడు
అది నాకు తెలుసు, ఆ మ్యామ్కి తెలుసు. సో అంతే నేను చెప్పదలుచుకున్నది. వీడియోలో వీలైతే వాడు పాడిన పాటని ఎప్పుడైనా మీకు నా వీడియోలో యాడ్ చేసి పెడతాను, అది చూడండి. సో వాడికి మ్యూజిక్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో మీకు తెలుస్తుంది. సో విశేషాలు ఏమైనా ఉంటే అవి మాట్లాడుకుందాము నెక్స్ట్ వీడియోలో.
ఇంకా
సో ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you so much for watching my video. ఇంతవరకు చూసినందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you so much. Please don't forget to subscribe to my channel. Thank you so much.